Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా సో నేను డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నటువంటి సమయంలో ప్రగతి అవనిగడ్డ సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను రాసినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని మీకు ఇక్కడ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ప్రధానంగా మనం బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇవి ఖచ్చితంగా మనకి డిఎస్సిలో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో నేను ఇవి ఏ అయితే క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో వాటికి సంబంధించినటువంటి సరైన ఆన్సర్లు మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నేను డైరెక్ట్గా ఈ ఎగ్జామ్ పేపర్లు అనేవి మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నేను ఇక్కడ టెక్స్ట్ రూపంలో మీకు నీట్గా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది చాలా సమయం అనేది తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసినటువంటి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇది నేను మీ నుంచి ఆశించేది. సో ఇలాంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీకు రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఎస్ ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే అన్వేషణ పద్ధతి ముఖ్య లక్ష్యము. మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. For example first question option for example third option correct అయినట్లయితే ఈ విధంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈరోజు చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి, అన్వేషణ పద్ధతి ముఖ్య లక్ష్యము అంటే ఆప్షన్స్ ప్రయోగాలపై ఆసక్తి పెంచుట, ఇది జ్ఞాన కాదు ఫ్రెండ్స్, విజ్ఞాన విజ్ఞాన శాస్త్రంలో అనుకూల వాతావరణం, ప్రయోగం చేయడంలో స్వేచ్ఛనిచ్చుట, పాఠ్యాంశాలపై తర్ఫీదునిచ్చుట. అంటే అన్వేషణ పద్ధతి యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ప్రయోగం చేయడంలో ఖచ్చితంగా విద్యార్థికి స్వేచ్ఛనివ్వాలి ఫ్రెండ్స్. కాబట్టి ప్రయోగం చేయడంలో స్వేచ్ఛనిచ్చుట అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option three correct answer. Next, విద్యార్థుల్లో వైయక్తిక భేదాలను దృష్టిలోకి తీసుకోదు అనే లోపం కలిగిన పద్ధతి. ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ చూడాలి ఫ్రెండ్స్. అంటే కొంతమంది విద్యార్థుల్లో వైయక్తిక భేదాలను దృష్టిలోకి తీసుకునే ప తీసుకునే పద్ధతి అనే ఆ విధంగా కూడా క్వశ్చన్ రీడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. క్వశ్చన్ మాత్రం స్పష్టంగా రీడ్ చేయాలి ఫ్రెండ్స్. విద్యార్థుల్లో వైయక్తిక భేదాలను దృష్టిలోకి తీసుకోదు అనే లోపం కలిగిన పద్ధతి.
ఇక్కడ అన్వేషణ పద్ధత, ఉపన్యాస పద్ధత, ప్రాజెక్టు పద్ధత, నియోజన పద్ధత. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విద్యార్థుల్లో వైయక్తిక భేదాలను దృష్టిలోకి తీసుకొని పద్ధతి ఏంటంటే ఇక్కడ ఉపన్యాస పద్ధతి అన్నమాట. సో ఉపన్యాస పద్ధతి అనేది ఇక్కడ వైయక్తిక భేదాలను దృష్టిలోకి తీసుకోదు. ఇది ప్రధానమైనటువంటి లోపం ఆ పద్ధతిలో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే రైట్, సన్నాహ భాగం, ప్రయోగశాల భాగం అంటే కలిగిన పద్ధతి, అంటే సన్నాహ భాగం ప్రయోగశాల భాగం కలిగినటువంటి పద్ధతి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఉపన్యాస పద్ధతి, అన్వేషణ పద్ధతి, నియోజన పద్ధతి, చర్చా పద్ధతి. ఇక్కడ నియోజన పద్ధతిలో సన్నాహ భాగం అదేవిధంగా ప్రయోగశాల భాగం అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ నియోజన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఉపన్యాస పద్ధతి యొక్క మనోవైజ్ఞానిక సూత్రం. ఓకే, సో ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, భావోద్వేగ జ్ఞానం, శ్రవణం ద్వారా జ్ఞానం, స్వీయాభ్యాసనం, ఆచరణ ద్వారా అభ్యాసనం. ఇక్కడ ఉపన్యాస పద్ధతి యొక్క మనోవైజ్ఞానిక సూత్రం ఏంటంటే శ్రవణం ద్వారా జ్ఞానం. సో ఇక్కడ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ శ్రవణం ద్వారా జ్ఞానం. నెక్స్ట్ అన్వేషణ పద్ధతి రావడానికి కారణమైనటువంటి వ్యక్తి Stevenson, Armstrong, Michael John Kilpatrick. ఇది చాలా ఈజీ క్వశ్చన్ కాబట్టి సో ఈ ఆన్సర్ మీకే వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను కరెక్ట్ ఆన్సరా కాదా అనేది. ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఎస్ ఇక్కడ చూసినట్లయితే ఉపన్యాస పద్ధతిలో ప్రదర్శనకు కేటాయించవలసిన సమయం ఐదు నిమిషాలు, ముప్పై నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు. ఉపన్యాస పద్ధతిలో ప్రదర్శనకు కేటాయించవలసిన సమయం ఎంత అంటే ముప్పై నిమిషాలు. కాబట్టి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ హ్యూరిస్టిక్ అనేది ఏ భాషా పదం? క్లియర్గా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. హ్యూరిస్టిక్, హ్యూరిస్కో కాదు, హ్యూరిస్టిక్. ఓకే, ఇది గ్రీకు పదమా, స్పానిషా, అరబికా, ఆంగ్లమా? సో హ్యూరిస్టిక్ అనేది ఆంగ్ల పదం అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. సో కాబట్టి option four is correct answer. Next చూసినట్లయితే ఓకే ఎస్, ఉపన్యాస అన్వేషణ పద్ధతి కలిగిన పద్ధతి ప్రయోగశాల పద్ధతి, చర్చా పద్ధతి, నియోజన పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. అంటే ఇక్కడ ఉపన్యాసం ఉంటుంది, అదేవిధంగా అన్వేషణ అనేది ఉండడం జరుగుతుంది. అది ఏ పద్ధతి అంటే నియోజన పద్ధతి friends. So option three is correct answer. Next Dalton పద్ధతిలో ఉపాధ్యాయుడు పాత్ర. ఇక్కడ కేవలం శ్రోత, సూచన పత్ర రచయిత, ప్రగతి పత్ర రచయిత, కేవలం ఉపన్యాసకుడు మాత్రమే. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో డాల్టన్ పద్ధతిలో ఉపాధ్యాయుడు కేవలం ఉపన్యాసకుడుగా మాత్రమే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రాజెక్టు పద్ధతికి సరికానిది పక్షుల అధ్యయనం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ బడితోట నిర్వహణ, స్థానిక స్వపరిపాలన. Okay, so yes, fourth option ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఐన్స్టీన్ చరిత్ర. ఓకే, అంటే ప్రాజెక్టు పద్ధతికి సరికానిది. ఇక్కడ ప్రాజెక్టు పద్ధతికి సరైనది ఏంటంటే మెయిన్గా చూసుకున్నట్లయితే పక్షుల అధ్యయనం, ఎస్ కరెక్ట్. బడితోట నిర్వహణ ప్రాజెక్ట్ ఇవ్వచ్చు. స్థానిక స్వపరిపాలనకు సంబంధించి కూడా మనం ఇక్కడ ప్రాజెక్ట్ అనేది ఇవ్వచ్చు. ఐన్స్టీన్ చరిత్ర అనేది ఇక్కడ ప్రాజెక్టుగా ఇవ్వలేం కాబట్టి సో ఇక్కడ సరికానిది అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఐన్స్టీన్ చరిత్ర అనేది ఇక్కడ ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option four correct answer. Next చూసుకున్నట్లయితే ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి more videos and most important practice bits కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీకు కరెక్ట్ ఆన్సర్స్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ రెగ్యులర్స్గా మీకు నేను అందించడానికి ఎన్ని ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను friends. Thank you, have a nice day.